హాయ్ అండి, welcome to Shanti home maker. ఈరోజు త్రిమూర్తుల వారి పూజ ఎలా చేసుకోవాలో వివరంగా చెప్తాను. ఈ పూజ చేసుకునే ముందు ముందుగా ఇలా త్రినాథస్వామి వ్రతకల్పం అని బుక్ ఉంటుంది, ఆ బుక్ తెచ్చుకోవాలి. అన్నీ కూడా వివరంగా ఈ బుక్లో ఉంటాయి. ఈ పూజకి కలశాలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ప్రసాదానికి కొద్దిగా చలిమిడి, వడపప్పు, పానకం, అటుకులు, బెల్లం, గుల్లశనగపప్పు, తాంబూలానికి తమలపాకులు, ఒక్కలు, అలాగే కొన్ని పువ్వులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి ఉన్న త్రినాథస్వామి ఫోటో, ఫోటోకి ఒక పూలమాల, ఫోటోకి రెండు వైపులా పెట్టడానికి రెండు మర్రి కొమ్మలు, అలాగే కలసాల్లో వేయడానికి కొన్ని మర్రి ఆకులు. దీనికి పెద్దగా ఖర్చు ఏమీ అవసరం లేదు, మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అయితే ఈ పూజ చేసుకోవడం వల్ల మనశ్శాంతి అనేది ఉంటుంది, చాలా ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఏ పూజ చేసినా చక్కగా కాళ్ళకి ఇలా పసుపు రాసుకొని మొదలు పెడితే, ఏ పూజ మొదలుపెట్టినా చక్కగా కాళ్ళకు నిండుగా పసుపు రాసుకొని, చేతులకు మట్టి గాజులు వేసుకొని నిండుగా కూర్చొని పూజనైతే ప్రారంభించుకోవాలి. మనం ఏదైతే చేస్తామో మనల్ని చూసి మన పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. ఈ పూజకు ముందు ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకున్న తర్వాత పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి త్రిమూర్తుల వారి ఫోటోని పెట్టి గంధం కుంకుమతో చక్కగా బొట్లు పెట్టుకొని మర్రాకులు, మర్రి ఒడ్లు ఈ పూజకి తీసుకోవాలి. అలాగే మట్టితో చేసిన ప్రమిదలు ఈ పూజకు వాడుకోవాలి. ఇవి రెడీమేడ్గా దొరికేస్తున్నాయి ఇప్పుడు. పుట్టమట్టి తెచ్చి ఇలా ప్రమిద చేసి ఆరిన తర్వాత పూజకు వాడుకునేవారు, కానీ ఇప్పుడు ఇవి రెడీమేడ్గా దొరికేస్తున్నాయి. ప్రమిదని సిద్ధం చేసుకున్న తర్వాత ఇలా పూలమాలను అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మేళాలకి చెంబులు తీసుకొని ఈ చెంబులకి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మూడు మేళాలు ఒకసారి చేసేస్తున్నాను నేను. చాలామంది వారానికి ఒక మేళం చొప్పున మూడు వారాలు చేసుకుంటారు. ఎలా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టమే. మేళం అంటే మూడు కలసలు పెట్టుకోవాలి. అలా మూడు మేళాలకి తొమ్మిది కలసలు పెట్టుకొని ఈ తొమ్మిది కలసల్లో కూడా కొద్ది కొద్దిగా నీరు పోసుకొని ఇందులో కొన్ని అక్షింతలు వేసుకొని మర్రి ఆకులు పెట్టుకోవాలి. అయితే మర్రి ఆకులు ఈ సీజన్లో చీడ పట్టేసి అసలు దొరకలేదు. అందుకని పత్రిమట్టికి మర్రి ఆకులు పెట్టుకొని ఒక చెంబులో మర్రాకు పెట్టి మిగతా చెంబుల్లో మామిడాకులు పెట్టేశాను. ఈ పూజకైతే ఒక్కొక్క కలసానికి ఒక్కొక్క తాంబూలం, ఒక్కొక్క మట్టి ప్రమిదిలో దీపం వెలిగించాలి. ఈ దీపానికి ఆవు నెయ్యి కానీ గానుగ నూనె కానీ వాడుకోవాలి. ఈ రెండిట్లో ఏది వేసినా మంచిదే. నేను ఆవు నెయ్యి వేస్తున్నాను. ఈ పూజ కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, ధనుర్మాసంలో కానీ ఏ మాసమైనా సరే ఆదివారం రోజు చేసుకోవాలి.
ఈ పూజ నియమాలు ఏంటంటే ఉపవాసం అవసరం లేదు. మార్నింగ్ టిఫిన్ చేసేయచ్చు, మధ్యాహ్నం భోజనం చేసేయచ్చు. సాయంత్రం మాత్రం చక్కగా తలస్నానం చేసుకుని ఈ పూజ ప్రారంభించుకోవాలి. పూజ ప్రారంభించే ముందు విఘ్నేశ్వరుడికి పళ్ళెంలో బియ్యం పోసి బియ్యంలో గ పసుపు గణపతిని పెట్టుకొని పూజ చేసుకోవాలి. గణపతి పూజ అందరికీ తెలిసే ఉంటుంది. పూజ చేసుకున్న తర్వాత ఆయనకి బెల్లం ముక్క పెట్టి తాంబూలం పెట్టి ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఈ పూజ పూర్తి చేసుకోవాలని చెప్పి హారతి ఇచ్చుకొని త్రినాథస్వామి పూజ ప్రారంభించాలి. ఉంచుకోవచ్చు. ఇలా ఉంచుకున్న తర్వాత త్రిమూర్తుల వారి పూజ ప్రారంభించుకోవాలి. ఈ పూజ విధానం అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఈ పూజ కూడా చాలా నిండుగా అనిపిస్తుంది. మనసు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. ఈ తొమ్మిది కలసలకు తొమ్మిది కొబ్బరికాయలు చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి కలసల మీద ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత తాంబూలాలు పెట్టుకొని ఇలా తొమ్మిది దీపాలని పెట్టుకొని తొమ్మిది దీపాలని వెలిగించుకోవాలి. దీపాలు వెలిగించుకున్న తర్వాత ఈ కలసలకు పువ్వులు పెట్టుకొని కలసలకు పూజ చేసి త్రిమూర్తుల వారి అష్టోత్తరం చెప్పుకొని కథ చదువుకోవాలి. ఈ కథ చదువుకొని కథాక్షతలు పూజ చేసుకున్న వారి ఇంటందరూ కూడా వేసుకోవాలి. ఈ పూజకు ముఖ్యంగా ఈ ధూపం అయితే వెయ్యాలి. ధూపం అంటే త్రిమూర్తులకి చాలా ప్రీతికరం, కథలోనే ఉంటుంది. ఈ పూజ చేసిన వారికే కాకుండా ఈ పూజకు వచ్చి చూసిన వారికి, కథ విన్నవారికి, చదివిన వారికి కూడా అంతే ఫలితం దక్కుతుంది. ఈ పూజకు చక్కగా ఇరుగు పొరుగు వారిని పిలుచుకొని కథ అయిన తర్వాత దక్షిణ తాంబూలాలు ఇచ్చుకుంటే చాలా మంచిది. ఒక మేళం ఒకరోజు చేసుకుంటే కథ ఒకసారి చదువుకోవాలి. మూడు మేళాలు ఒక్కరోజే పెట్టుకుంటే కనుక కథ మూడు సార్లు చదువుకోవాలి. తాంబూలంకి పెట్టిన తమలపాకులు, అలాగే స్వామికి కొట్టిన కొబ్బరికాయ, పావు చెక్క ఇవన్నీ కూడా ఈ అటుకుల్లో కలిపి కొబ్బరికాయ అయితే చిన్న ముక్కలు కట్ చేసుకొని వచ్చిన పేరెంటాలకి ప్రసాదంగా ఇది పెట్టుకోవాలి. పూజ చేయడం, కథ చెప్పడం ఎంత ముఖ్యమో ఈ ప్రసాదం వచ్చిన వారికి పంచడం కూడా అంతే ముఖ్యం. పూజ ఎంత నియమనిష్టలతో చేస్తామో అలాగే పూజా పత్రి తీయడం కూడా అంతే ముఖ్యం. పూజ చేసుకున్న తర్వాత ఆ నైట్ అంతా అలాగే ఉంచి తర్వాత ఉదయం తీసిన ప్రమిదలు ఇలా చెట్టు మొదలు కానీ గుళ్ళో కానీ వదిలేయాలి. పత్రంతా పారే నీటిలో కలిపేసుకోవాలి. ఈ పూజ చేసుకునేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడిగితే తప్పకుండా నాకు తెలిసిన విషయాల్ని చెప్తాను.